హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ Eshwar. Welcome to Bodla's kitchen. ఈరోజు మనం కోకోనట్ రైస్ చేసుకుందామండి. చాలా ఈజీగా ఒక 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ముందుగా నేను ఒక గ్లాస్ రైస్ ఉడికించుకొని పొడి పొడిగా ఇలా పక్కకు పెట్టుకున్నాను. కొబ్బరిని మిక్సీ పట్టుకొని మెత్తగా ఇలా పక్కకు పెట్టుకున్నాను. అలాగే కొన్ని తాలింపులు, జీలకర్ర, ఎండుమిర్చి, జీడిపప్పు, అలాగే కొన్ని పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకు రెమ్మలండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఒక గరిటెడు ఆయిల్ వేసుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఆ నెయ్యి నూనె కాగిన తర్వాత మనం ముందుగా పోపు గింజలు, జీలకర్ర, ఎండుమిర్చి అవన్నీ వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం జీడిపప్పు కూడా వేసుకుందాము. ముందుగా జీడిపప్పు వేస్తే మాడిపోతాయి, తినేటప్పుడు మాడు వాసన వస్తుందని నేను లాస్ట్లో వేసుకుంటున్నాను. ఇవి కూడా వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేయించుకుందామండి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేయించుకుందాము. కరివేపాకు కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇవి వేగాయి కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేగిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ఉంటుంది లేదా మిక్సీ పట్టుకున్నది, ఇదంతా ఇందులో వేసుకొని మనం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. పచ్చివాసనగా ఉంటే మనం రైస్ తినేటప్పుడు కొబ్బరి వాసన స్మెల్ వస్తుంటుంది. అందుకోసం పచ్చివాసన పోయేదాకా ఇలా చక్కగా వేయించుకుంటే మనకి రైస్ కమ్మగా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళైనా ఎవరైనా చక్కగా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. మేమైతే ఇలా ప్లెయిన్గానే తింటాము. ఏదన్నా మీరు స్పైసీగా కావాలనుకుంటే ఏదన్నా గ్రేవీతో తినేయొచ్చండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. అసలు అయితే ప్లెయిన్గా ఇలా తింటేనే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకున్నాను. ఆ ఇంగువ కూడా వేసి కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న రైస్ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఇదంతా మిక్స్ చేసుకుంటున్నానండి. ఒక్క 2 నిమిషాలు మనం మూత పెట్టి పక్కకు వెళ్ళిపోతే చక్కగా మగ్గిపోతుంది. కోకోనట్ రైస్ రెడీ అయిపోతుంది. మనం ఎవరన్నా వచ్చినా లేదా ప్రసాదంగా కూడా ఇలా పెట్టుకోవచ్చండి కోకోనట్ రైస్. పిల్లలకు కూడా లంచ్ బాక్స్ కానీ ఈవినింగ్ ఏదన్నా మనం పెట్టాలనుకున్నప్పుడు రైస్ ఐటెం ఇలా పెట్టుకోవచ్చు. పండగలప్పుడు కొబ్బరి మిగులుతుంది కదా, 1-2 చిప్పలు ఉంటే ఇలా స్వీట్సే కాకుండా ఇలా రైస్ కూడా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుందండి. కోకోనట్ రైస్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thank you for watching అండి.